కాలం కొందరికి పరీక్ష పెడుతుంది, కొందరికి ఎదగటానికి నిచ్చెనలు వేస్తుంది. జీవితం వైకుంఠపాళి ఆట లాంటిది. ఎగదోసే నిచ్చెనలే కాదు, దిగమింగే పాములు ఉంటాయనేది నిజం. అయితే ఇది సినిమా వాళ్ళ విషయంలో అక్షర సత్యం. నేటి కాలంలో సినిమాలు కూడా ట్రెండ్కు తగ్గట్టు నిర్మిస్తున్నారు దర్శకులు. యువతరం కోసం సినిమాలను ముద్దు సీన్లతో పాటు శృంగారభరిత సన్నివేశాలతో నింపేస్తున్నారు. ఒకప్పుడు సినిమాల్లో ముద్దు సీన్లు ఉంటే అదో పెద్ద వార్త. ఇప్పుడు ఎన్ని ముద్దు సీన్లు, బికినీ సీన్లు, డీప్ లిప్ లాక్స్ ఉంటే అంత పెద్ద వార్త అన్నట్టుగా సినిమా ట్రెండ్ మారిపోయింది. అయితే లిప్ లాక్ సీన్లో నటించిందనే కారణంతో ఓ హీరోయిన్కు తన ప్రియుడు బ్రేకప్ చెప్పేశాడు. ఇంతకీ ఆ నటి ఎవరు, ఆమె ఎవరితో బ్రేకప్ అయింది అనే కదా మీ డౌట్. అందుకే అసలు టాపిక్లోకి వస్తున్నాను. సినీ ఇండస్ట్రీలో ఏ విషయమైనా సాధారణమే అంటారు తల పండిన వాళ్ళు. వారి మాటలు అంతగా అర్థం కాకపోయినా ఇలాంటి సంఘటనలు తెలుసుకున్న తర్వాత సినీ పరిశ్రమలో కేవలం చిన్న విషయాలే పెద్ద అగాధాలను క్రియేట్ చేస్తాయి అనటంలో సందేహం లేదంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలిసినా కూడా రాజు సుందరం ఎలా చేయడంతో సిమ్రాన్ కొన్నాళ్ళు బాధపడిందంట. రాజు సుందరంతో బ్రేకప్ తర్వాత సిమ్రాన్ దీపక్ బగ్గా అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ప్రస్తుతం తమిళంలో పలు షోలకు సిమ్రాన్ జడ్జిగా వ్యవహరిస్తున్నారు.